Indian National Congress అంటే భారత జాతీయ కాంగ్రెస్. దీనిని పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో A.O. Hume అని చెప్పేసి ఒక బ్రిటిషు రిటైర్డ్ అధికారి అనమాట, ఆయన స్థాపిస్తారు. ఆయన స్థాపించే క్రమంలో మన భారతీయుల యొక్క సహాయం కూడా తీసుకుంటాడు. అందులో ప్రధానంగా ఉమేష్ చంద్ర బెనర్జీ, దినేష్ వాచా, దాదాబాయి నౌరోజీ ఇలాంటి ప్రముఖులు కూడా ఉంటారు. అయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సంబంధించినటువంటి మొట్టమొదటి సమావేశం బాంబేలో పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో ఉమేష్ చంద్ర బెనర్జీ యొక్క అధ్యక్షతన జరుగుతుంది. సో ఇందులో మొత్తం డెబ్బై రెండు మంది డెలిగేట్స్ అనేవాళ్ళు పాల్గొంటారు. అసలు ఈ భారత జాతీయ కాంగ్రెస్ని ఎందుకు స్థాపించారంటే భారతీయుల యొక్క సమస్యలని బ్రిటిష్ వాళ్ళకి చేరవేయడం. అంటే భారతదేశంలో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఇంకా భారతదేశ స్వాతంత్రానికి ఒక ప్లాట్ఫామ్ కావాలని చెప్పేసి దీనైతే స్థాపించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఈ కాంగ్రెస్ సమావేశాలు ప్రతి సంవత్సరము యాన్యువల్ సెషన్స్ అంటారు, వార్షిక సమావేశాలు అనేవి ఒక్కో ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి.